నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
రామ జన్మభూమి అయోధ్యలో నిర్మితమైన భవ్య రామ మందిరానికి భక్తులు పోటెత్తుతున్నారు. బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అనంతరం సామాన్య భక్తులు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. దీంతో దేశ నలుమూలల నుండి రామభక్తులు అయోధ్య బాట పట్టారు. ఇలా అయోధ్యకు చేరుకుంటున్న భక్తులు కేవలం రామయ్య దర్శనం కోసమే కాదు, భారీగా విరాళాలు అందిస్తున్నారు. దీంతో తొలి రోజే రికార్డు స్థాయిలో దర్శనాలే కాదు, అదే స్థాయిలో విరాళాలు వచ్చినట్లు రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకటించింది. అయోధ్య రామ మందిరానికి వచ్చే భక్తులు స్వామివారికి కానుకలు సమర్పించేందుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. అలాగే ఆలయానికి రాలేకపోయినా ఆన్లైన్లో విరాళాలు అందించే ఏర్పాట్లు కూడా చేశారు. ఇలా ఆలయ కౌంటర్ల ఆన్లైన్ ద్వారా మొదటి రోజే మూడు పాయింట్ పదిహేడు కోట్ల విరాళాలు వచ్చినట్లు ఆలయ ట్రస్ట్ సభ్యులు అనిల్ మిశ్రా తెలిపారు. ఇక తొలి రోజు రికార్డు స్థాయిలో భక్తులు బాలరాముణ్ణి భక్తులు దర్శించుకున్నట్లు ఆలయ ట్రస్ట్ సభ్యులు తెలిపారు. మంగళవారం ఒక్కరోజే దాదాపు ఐదు లక్షల మంది భక్తులు బాలక్ రామ్ ను దర్శించుకున్నట్లు వెల్లడించారు. ఇక రెండో రోజు బుధవారం రెండు పాయింట్ ఐదు లక్షల మంది రామయ్యను దర్శించుకున్నట్లు తెలిపారు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉండడంతో ఆలయ వేళల్లో మార్పులు చేశారు. ముందుగా ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు దర్శన వేళలుగా నిర్ణయించారు. కానీ భక్తుల రద్దీ దృష్ట్యా ఉదయం ఆరు గంటలకే ఆలయాన్ని తెరిచి రాత్రి పది గంటలకు మూసివేస్తున్నారు. ఉదయం నుండే అయోధ్య రామ మందిరం వద్ద భక్తుల సందడి మొదలవుతోంది. తీవ్ర చలిని కూడా లెక్క చేయకుండా ఆ రామయ్య దర్శనం కోసం భక్తులు క్యూ లైన్ లో ఎదురు చూస్తున్నారు. సమయం గడుస్తున్న కొద్దీ భక్తుల సంఖ్య ఎక్కువ అవుతూ క్యూ లైన్ పొడవు పెరుగుతోంది. రాత్రి ఆలయం మూసివేసే వరకు ఈ రద్దీ ఇలాగే కొనసాగుతోంది. ఇలా భక్తుల తాకిడి అందుతున్న విరాళాలను చూస్తుంటే అయోధ్యలో మరో తిరుమలను తలపిస్తోంది. లక్షల్లో భక్తులు, కోట్లల్లో ఆదాయంతో అయోధ్య ఆలయం కూడా తిరుమలలా మారిపోయింది. తిరుమలలో మాదిరిగానే అయోధ్యలో ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతోంది.